శ్రీ మాత్రే నమః. వారాహి దేవి అయి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని మంత్రంతో మీ ముందుకు వచ్చాను. ఈ మంత్రాన్ని ఎప్పుడు చదవాలి, ఎన్నిసార్లు చదవాలి, ఎందుకు చదవాలి అనేది మీకు వీడియోలో క్లియర్గా చెబుతానండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరిచ్చే లైక్ వలన మన వీడియోకి చాలా బూస్టప్ అవుతుందన్నమాట. ఇంకా తెలియని వాళ్ళు, ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి ఈ ఒక్క వీడియో షేర్ అవటం వలన వాళ్ళ సమస్యలు అనేవి మొత్తం మటుమాయమైపోతాయి. కాబట్టి ఈ వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. మనం రోజు చెప్పుకునే వారాహి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రోజు పంచమి తిథి కలిగినటువంటి రోజు అనమాట. అలాంటి తిథులలో అమ్మకి ఇష్టమైనటువంటి మంత్రాన్ని జపించటం వలన మనకున్నటువంటి కష్టాలన్నిటినీ అమ్మ మాయం చేసేస్తుంది. ఎటువంటి చెడు పీడలని కానీ, కష్టాలని కానీ, దరిద్రాలని కానీ మన దరికి చేరకుండా చూస్తుంది ఆ వారాహి మాత. అంతటి శక్తివంతమైన మంత్రాన్ని అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి పంచమి తిథి రోజున జపించటం వలన ఇంకా ఫలితం అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకోసమనే మీకు పంచమి తిథి రోజున జపించండి అని చెప్తున్నాను. విడి రోజుల్లో జపించకూడదు అనే ఏమీ నియమాలు లేవండి. ఇప్పుడు ఏదైనా ఒక గురువారం ఉంటే సాయిబాబాకి, శుక్రవారం ఉంటే అమ్మవారికి ఎలా జపిస్తూ ఉంటామో, పూజలు అనేవి చేసుకుంటామో, వారాహి అమ్మకి ఇష్టమైనటువంటిది పంచమి తిథి. అలాంటి తిథి రోజున జపించటం వలన మన సమస్యలు అనేవి ఆ తల్లి ఇంకా త్వరితగతిన తీరుస్తుందన్న నమ్మకంతో ఆ రోజున జపించండి అని ప్రత్యేకంగా చెప్తూ ఉన్నాము. అయితే ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని 108 సార్లు అయితే జపించవలసి ఉంటుందండి. మళ్ళీ ఉదయం బ్రహ్మముహూర్తంలో కానీ, సాయంత్రం పడుకోబోయే ముందు కానీ మంత్రాలు అనేవి జపించండి. ఎందుకు సాయంత్రం పడుకోబోయే ముందు అంటే వారాహి అమ్మకి రాత్రి వేళలే పూజలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఆ తల్లి రాత్రి వేళనే సంచారం చేస్తూ ఉంటుంది, తన బిడ్డల్ని చూసుకుంటూ ఉంటుంది, అంటే మనందరినీ. కాబట్టి వారాహి అమ్మకి రాత్రి వేళల పూజలు చేయటం అనేది చాలా శ్రేయస్కరం కూడాను. మీరు పూజా పటము లేదు, పూజలు చేయలేకపోయాము అని ఏమీ అనుకోవసరం లేదండి. అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ అమ్మ నామాన్ని జపిస్తూ మీ సమస్యలు అనేవి చెప్పుకున్న తర్వాత ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని జపించారు అంటే కనుక మీ సమస్యలని, మీ కష్టాలన్నిటినీ తీర్చేస్తుంది ఆ వారాహి మాత. అందుకోసమని ప్రత్యేకించి చెప్పటం జరిగిందండి. అయితే పూజ చెయ్యకపోయినా జపించమన్నారు అంటే మీరు పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ జపించమని కాదండి. అలాంటి సందర్భాల్లో అస్సలు జపించకూడదనమాట. ఎందుకంటే అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రాలతో కూడుకున్నటువంటి మంత్రాలను అలాంటి సమయంలో అస్సలు జపించకూడదు. కాబట్టి ప్రత్యేకంగా తెలియని వాళ్ళ కోసం చెప్తున్నానండి, తెలిసిన వాళ్ళు తప్పుగా అనుకోవద్దు. అమ్మవారికి లేదు పూజ చేసుకొని మేము మా సంకల్పం చెప్పుకోవాలి అనుకున్న వాళ్ళు పటము లేకపోయినా ఏమీ పర్వాలేదండి. దీపాన్ని వెలిగించుకొని అందులో అమ్మవారిని చూసుకుంటూ అమ్మవారిని సంకల్పించుకొని మన యొక్క సమస్యను అమ్మకి విన్నవించుకున్న తరువాత దీపం దగ్గర కూడా ఎర్రని పుష్పాలతో అలంకరించుకుని అమ్మవారికి పూజ అనేది చేసుకుంటూ ఈ మంత్రాన్ని జపించండి. మంత్రం వచ్చేసి ఓం ఐం గ్లౌం శ్రీ పంచమీ దేవ్యై నమః. విన్నారు కదండి అమ్మవారి యొక్క పవర్ఫుల్ పవర్ఫుల్ మంత్రాన్ని. ఖచ్చితంగా మీ యొక్క కష్టాలనేటివి మొత్తం తీరిపోతాయి అన్నమాట. కష్టాలు అనేటివి మీ దరి చేరకుండా చూసుకుంటుంది ఆ వారాహి అమ్మవారు. ఎలాంటి సమస్య అయినా ఎలాంటి కష్టాన్నైనా మనసులో తలుచుకొని అమ్మ మంత్రాన్ని 108 సార్లు జపించండి. పర్టికులర్గా చెప్తున్నానండి, 108 సార్లు అమ్మవారికి ఇష్టమైన పంచమీ తిథి రోజున ఈ ఒక్క మంత్రాన్ని జపించడం వలన మీకున్నటువంటి కష్టాల కడలి నుంచి గట్టెక్కి ఆనందాలు ఐశ్వర్యాలతో తొలతూగేలాగా ఆ వారాహి అమ్మ అందరినీ కరుణిస్తుందనమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మిస్ అవ్వకుండా మీ యొక్క సమస్యల పరిష్కారం కొరకైతే ఈ అమ్మవారిని పూజించి అమ్మవారితో మీ యొక్క కష్టాలనేటివి విన్నవించుకొని ఈ మంత్రాన్ని జపించండి. అందరికీ కూడా నా వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నానండి. ఒకవేళ నచ్చింది, మీ సమస్యకు పరిష్కారం దొరికింది అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసినప్పుడు ఏదైనా డౌట్లు ఉన్నా కూడా నేను క్లియర్ చేస్తానండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మళ్ళీ అడుగుతున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే బెల్ బటన్పై క్లిక్ చేయండి. Thanks for watching this video అండి. Please do subscribe. స్వస్తి.